మిత్రులందరికైతే శుభోదయం అండి. అయితే ఈరోజు ఒక రెండు విషయాల మీద మనం మాట్లాడుకోబోతున్నాము. ఒకటి గుడ్ న్యూస్, అలాగే కొందరికి బ్యాడ్ న్యూస్ అయితే ఉండబోతుందండి. ఇందులో మనం ముఖ్యంగానైతే ఈ కొత్త రేషన్ కార్డుల గురించి అయితే మాట్లాడుకుందామండి. నిన్న మన తెలంగాణ సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి జిల్లాలో ఉన్న కలెక్టర్ అందరితోటి వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొని ఒక దిశానిర్దేశం అయితే చెప్పడం అంటూ జరిగిందండి. కలెక్టర్లందరికీ ఆదేశాలు అయితే ఇవ్వడం అంటూ జరిగింది. రేపు వచ్చే ఇరవై ఐదవ తారీఖు నుంచి వచ్చే నెల ఆగస్టు పదవ తారీఖు దాకా రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి అందించాలని, ఎవరికైతే పేరు వస్తుందో వారందరికైతే రేషన్ కార్డులు పంపిణీ చేయాలి. దగ్గరుండి ఎక్కడికక్కడ మండలాలలో, అలాగే జిల్లాలలో, అలాగే గ్రామాలలో ఈ రేషన్ కార్డుల పంపిణీ అయితే ఈ రేపు వచ్చే ఇరవై ఐదవ తారీఖు నుంచి పదవ తారీఖు లోపు అందరికీ రేషన్ కార్డులను అయితే అందజేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారండి. అలాగే ఈ వర్షాలున్న దృష్ట్యా అయితే ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని ఈ కలెక్టర్లకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే రైతులకు ముఖ్యంగా ఈ యూరియా కొరత ఎటువంటి కొరత లేదని కూడా మన సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఎక్కడైనా ఈ యూరియా కొరత సృష్టిస్తే మాత్రం బాగుండదని తెలియజేయడం అంటూ జరిగింది. అలాగే ఫర్టిలైజర్ షాపులలో స్టాకు బోర్డులను కూడా ఏర్పాటు చేయాల్సిందిగా ఆదేశాలు అయితే జారీ చేయడం అంటూ జరిగిందండి. అయితే ఇప్పుడు ఈ ఇరవై ఐదవ తారీఖు నుంచి ఆగస్టు పదవ తారీఖు దాకా ఈ కొత్త రేషన్ కార్డులు అయితే ప్రతి ఒక్కరికి పేరు వచ్చిన ప్రతి ఒక్కరికైతే అందజేయాలని అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం అంటూ జరిగింది. ఒక మరొక మాట ఏంటంటే ఇంకా తెలుప తెలపడం ఏంటంటే, ఎవరికైతే అర్హత ఉండి వారికి రేషన్ కార్డు రాలేదో వారు ఎటువంటి దిగులు చెందాల్సిన అవసరం లేదని కూడా తెలియజేయడం జరిగింది. ఇది రేషన్ కార్డుల పంపిణీ వ్యవస్థ అనేది నిత్యం ఉంటుంది, ఎప్పటికీ ఈ రేషన్ కార్డులు అందిస్తూనే ఉంటాము, ఇవాళ ఇచ్చి వదిలేసేది కాదని కూడా తెలియజేయడం అంటూ జరిగింది. ఎవరికైతే రేషన్ కార్డు అర్హత ఉండి వారికి పేరు రాలేదో, రేషన్ కార్డు అందలేదో వారికి మళ్ళా కొద్ది రోజుల వ్యవధిలోనే మళ్ళా ఈ రేషన్ కార్డు అప్లై చేసుకునే విధానాన్ని అయితే మళ్ళీ ఉండబోతుంది అనేది కూడా వాస్తవంగా తెలియజేశారండి. ఇది రేషన్ కార్డుల విషయంలో ఇదైతే తెలియజేశారు. అలాగే ఇందిరమ్మ ఇండ్ల విషయంలో మన మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు అయితే ఒక విషయం అయితే తెలియజేశారండి. నిన్న సైదాపూరు చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాల్లో సం వెళ్ళి అక్కడ ఒక విషయం అయితే చెప్పడం జరిగిందండి. ఈ ఆగస్టు ఒకటవ తారీఖు లోపు ముగ్గు పొయ్యని వారికి ఇందిరమ్మ ఇండ్లు అయితే రద్దు చేస్తామని తెలియజేయడం అంటూ జరిగింది. ఇప్పుడు ఎవరికైనా ఇందిరమ్మ ఇల్లు వస్తే వెంటనే దాన్ని కట్టుకునే విధంగా, ఇప్పుడు మీరు కట్టుకోవాలనే కదా సర్కారుకైతే మీరు అప్లికేషన్ పెట్టుకున్నది. ఒక్కొక్క చోట అయితే చాలామందికి ఇండ్లు అనేది పేర్లు రా రావడం లేదు. అలాగే వచ్చిన వారు వినియోగించుకోకుండా ఇప్పటి వరకు కూడా ముగ్గు పోయకుండా ఉంటే మీకైతే ఇది రద్దు అయితే వస్ అవుతుందని అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. ఈ ఒకటవ తారీఖు అంటే ఈ ఐదు రోజుల వ్యవధిలో మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్టు ఏది ఉంటే ఖచ్చితంగా ఇందిరమ్మ ఇంటికి సంబంధించిన విషయంలో మీరు తగు జాగ్రత్తలు తీసుకొని ఇప్పుడు గవర్నమెంట్ చెప్పిన విధంగా నాలుగు వందల నుంచి వెళ్ళి ఐ ఆరు వందల లోపు ఉండే విధంగా చూసుకొని మీరైతే వెంటనే ముగ్గు పోసుకోండి. ఎందుకంటే ఇదేదో మనకు ముహూర్తం పెట్టుకొని పోసుకునేది అయితే కాదండి. ఇప్పుడు ముహూర్త ప్రస్తుతం అయితే ముహూర్తాలు లేవు. ఈ ఇప్పుడు అయితే ఇరవై నాలుగవ తారీఖు నాడు శ్రావణ మాసం కూడా వస్తుంది. కానీ ఆ ఈ నాలుగు రోజుల వ్యవధిలో ఏదైనా ముహూర్తం ఉంటే కూడా మీరు అయ్యగారిని కనుక్కొని ఆ విధంగానైతే ఈ నాలుగు రోజులు ఆగస్టు ఒకటవ తారీఖు లోపు అయితే ముగ్గు పోసి ఫోటోలు అయితే మీరు దిగి అయితే వాళ్ళకు వెంటనే అందజేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోకుండా మీరైతే మళ్ళీ బాధపడవలసి వస్తుందండి. ఆ విషయం కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు అయితే తెలియజేయడం అంటూ జరిగింది. ఓకే అండి, ఇది ఇంతటితో ఈ రెండు విషయాలు మీకైతే తెలియజేశాను. ఖచ్చితంగా వీడియోను ఇప్పటిదాకా చూసినందుకైతే ధన్యవాదాలండి. మీరు ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ చాలామంది ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోను ఇతరులకు అందిద్దాం అనుకుంటే షేర్ చేయండి. Okay, thank you.